జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీని కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ రేపు ప్రజాపాలన పేరు మీద మరి ప్రజల్లోకి వెళ్ళబోతా ఉంది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదే రకంగా గతంలో బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ వ్యవహరించినట్టుగా కాకుండా, గతంలో ఏదైతే సమగ్ర సర్వే పేరు మీద, కుటుంబ సర్వే పేరు మీద తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే సర్వే చేసి ప్రజలను వంచించి మోసం చేసిందో, ఆ రకంగా కాకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మీరు రేపు తీసుకునబోయే, రేపటి నుంచి 6వ తారీఖు వరకు ఏదైతే ప్రజాపాలన పేరు మీద కార్యక్రమం తీసుకున్నారో, దానికి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు మరి ఇలా సమగ్ర ఈ యొక్క ప్రజాపాలన పేరు మీద తీసుకొస్తున్నటువంటి అప్లికేషన్లను సక్రమంగా అందరూ ఫిలప్ చేసి రేషన్ కార్డులు కానీ, మరి అదేవిధంగా 500 సిలిండర్ కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి హామీలు ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీల కార్డులు ఇచ్చింది. మరి అదంతా కూడా పార్టీ ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, టీఆర్ఎస్ పార్టీ ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీ ఉండొచ్చు, ఏ పార్టీ వాళ్ళను చూడకుండా అక్కడ కరెక్ట్గా ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని గుర్తించి ప్రజల సమక్షంలోనే ఒక తీర్మానం చేసి వాటిని సెలెక్షన్ చేయాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినటువంటి వాళ్ళకే, మరి లేకుంటే ఏ ఇతర నాయకులు, ప్రజాప్రతినిధులు చెప్పినటువంటి వాళ్ళకు ఇస్తే అది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే తప్పు చేసిందో మీ మీద కూడా ప్రజలకు ఆ భావన వస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ, వినయపూర్వకమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మంచి పరిపాలన అందించాలి. దేవరకద్ర నియోజకవర్గ ప్రజలకు చాలా రోజుల నుంచి చాలా సమస్యలతో సతమతం అవుతా ఉన్నారు వాళ్ళందరూ కూడా. మరి దాదాపుగా 7 నుంచి 10 వేల రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి ఈ బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు. వాళ్ళందరినీ గుర్తించి అర్హులైన పేదలందరికీ కూడా రేషన్ కార్డులు కానీ, మీరు ఏదైతే ఆరు గ్యారంటీల పేరు మీద మీ ప్రభుత్వం వచ్చిందో వాటన్నిటిని కూడా సక్రమంగా, సక్రమమైన పద్ధతిలో మీరు రేపటి నుంచి మీ పరిపాలన, ప్రజాపాలన ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఎంతమంది పేదలు ఉన్నారో అంతమందికి ఈ యొక్క ప్రభుత్వం పెట్టినటువంటి స్కీమ్లో మనం అందరం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపటి నుంచి 6వ తారీఖు వరకు అహర్నిశలు ఈ కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి, అదే రకంగా గ్రామాలలో మనం కార్యకర్తలం జాగ్రత్తగా వినాలి. గ్రామాలలో ఏదైతే గ్రామ సభ ద్వారానే ఈ యొక్క పథకాలను ప్రజలకు అందించాలని చెప్పి మనం ఎక్కడికెక్కడ వాళ్ళను, అధికారులను కానీ అక్కడ ఉన్నటువంటి లీడర్లను కానీ మనం ఏకీకృతం చేసి ప్రజలకు ప్రజాపాలన ఎట్లుంటుందో చూపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, మరి అదే రకంగా మరొకసారి ఎమ్మెల్యే గారికి ఎలాంటి వివక్ష లేకుండా ఈ యొక్క ప్రజలందరికీ కూడా, అర్హులైన పేదలందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.